హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజైతే మేము పెద్దలకి ఇలా నైవేద్యం ఇలా పెట్టుకుంటామండి. అది ఏ విధంగా మా ఇంట్లో మేము ఎలా పెడతాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా నైవేద్యం అనేది పెద్దవాళ్ళకి పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే అప్పాలు, అలాగే బూర్లు, పొంగడాలు ఇలా రకరకాలుగా వేసి నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. మేమైతే మా ఇంట్లో ఎక్కువగా మాకు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు బ్రతుకున్నప్పుడు ఏదైతే ఇష్టంగా తిన్నారో అవి మాత్రమే నైవేద్యంగా పెడతాం. అది కూడా సంక్రాంతి టైంలో అండి. విడిగా అంటే అమావాస్య రోజుల్లో, అలాగే వాళ్ళ డేట్ టైంలో వచ్చినప్పుడు పెట్టే నైవేద్యం అనేది వేరేగా ఉంటుంది. మేము పెట్టే నైవేద్యం ఎలా ఉంటుంది సంక్రాంతి టైంలో అనేది వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగానే ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏం పెడతాం అనేది ముందుగా మనకు తెలుస్తుంది కనుక ఆ రోజు మేము ఉదయమే లేచి ఇంకా పప్పు అది కూడా నానబోసాను. అంటే గారెలు వేయడానికి కొంతమంది అయితే ఇలాగ స్వీట్ గారెలు కూడా వేసి పెడుతూ ఉంటారు, కొంతమంది మామూలు గారెలు కూడా వేస్తూ ఉంటారు. ముందైతే రైస్ పెట్టేసుకున్నానండి. ఈ రైస్ ఒకసారి పెట్టేశాను, ఎందుకంటే మా మావయ్య గారికి మేము ఈ రోజు పెట్టాలని సంక్రాంతికి పెడుతూ ఉంటాము. మావయ్య గారు అయితే ఆయన పరంపదించి ఇంచుమించు ఒక చాలా రోజులైందండి, ఒక 10 years వరకు అయిపోయింది. అందువల్ల మేము ప్రతి సంవత్సరం కూడా మావయ్య గారి తిదినప్పుడు, అలాగే మావయ్య గారికి అమావాస్య తిథుల్లోనూ, అలాగే పితృపక్షాల టైంలోనూ, అలాగే ఈ సంక్రాంతి టైంలోనూ మేము పెడుతూ ఉంటాము. ఇదిగోండి, నేనైతే టమాటా పప్పు అయితే వండి ఉన్నాను. అలాగే మావయ్య గారికి బాగా ఇష్టం అండి బంగాళాదుంప ఫ్రై అంటే ఆయనకి చాలా ఇష్టం. టమాటా పప్పు కానీ, మామిడికాయ పప్పు కానీ, అలాగే పప్పులు అంటే బాగా ఇష్టం. అలాగే ఎక్కువగా బంగాళాదుంపను ఇష్టపడుతూ ఉండేవారు ఆయన బతుకున్న రోజుల్లో. అందుకోసమని ఆయనకి బంగాళాదుంప ఫ్రై చేసాము. ఆయన్ని తలుచుకుని ఆ రోజు ఉదయం ఆయన ఏదైతే మనకి ఉన్నప్పుడు మనతో సరదాగా గడిపారో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ సరదాగా ఆయన గడిపిన క్షణాలని, మధురమైన క్షణాలను కూడా మనం కూడా గుర్తు చేసుకుంటూ, నేను, మా వారు, అత్తయ్య మేము అందరం కూడా ఆయనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ మేము ఈ రోజునైతే ఈ వంటకాలు అయితే చేసామండి. బంగాళాదుంప ఫ్రై చేశాను, అలాగే మామిడికాయ పప్పు అయితే వండి ఉన్నాను. అలాగే కొన్ని రకాల పచ్చళ్ళు కూడా చేయొచ్చండి ఈరోజు. నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడి, అలాగే కంద పచ్చడి. కొంతమంది అయితే అన్ని రకాల కూరగాయలు వేసి పులుసు కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఏది పెట్టినప్పటికీ కూడా అవన్నీ కూడా మనం ఇతరులకు ఇవ్వగలిగి ఉండాలి. లేదంటే కనీసం కాల్లో అన్న ఆ రోజు మధ్యాహ్నం మనం 12 గంటల తర్వాత వాళ్ళకి ఆ ఆకు మీద అన్నీ పెట్టి నైవేద్యంగా సమర్పించిన తర్వాత కాల్లో అన్న కలపాలి. లేదంటే ఎవరికన్నా లేని వాళ్ళని తలుచుకుని ఆ ఫుడ్ అన్నా వాళ్ళకి ఇవ్వాలండి. అది కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా పెట్టినప్పుడు వాళ్ళ ప్రసాదంగా కొంచెం తీసుకుని ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి.
ఈ రోజునైతే ఆయనకు బాగా ఇష్టం అండి క్షీరాన్నం అంటే. పాలతో నేను అన్నాన్ని ఉడికించుకుని అలాగే కొంచెం నెయ్యి వేసి కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ వేసి బెల్లం ఎక్కువ వేసి నేను క్షీరాన్నం అనేది ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్క క్యాష్లో ఒక్కొక్క విధి విధానం అనేది ఉంటూ ఉంటుంది. మా ఇంట్లో అయితే మా విధి విధానం ఇలా ఉంటుందండి. కొంతమంది అయితే వాళ్ళ ఫోటో కూడా పెట్టి మొత్తం వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా వండి పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే నాన్ వెజ్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఈరోజు మేము నాన్ వెజ్ అని అలాంటివి పెట్టమండి. కేవలం ఆయనకి ఇష్టమైనవి ఆయన ఉన్నప్పుడు ఏవైతే తిన్నారో అవి మాత్రమే వండి పెడుతూ ఉంటాము. అలాగే కొంచెం పులిహార కూడా చేశాను. ఆయనకి ఎక్కువగా చింతపండుతో చేసిన పులిహార అంటే ఇష్టం. అది కూడా బాగా పుల్లగా ఉండకూడదు, అలా ఇష్టపడి తినేవారు. అలాగే మేము ప్రిపేర్ చేసామండి. అలాగే గారెలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. గారెల కోసం నేను పిండి అయితే ముందుగానే రుబ్బేసుకుని పక్కన పెట్టుకున్నాను. వాటిలో వేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసినా ఆ రోజు పండగ కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఐటమ్ ఏదో ఒకటి చేసుకుంటారు కనుక మనం పంచిపెట్టుకోవడానికైనా కొంచెం కష్టమే. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోని కంపల్సరీ ఇవి అనేది పప్పు అనేది లేదంటే గారెలు లేదా స్వీట్లు ఏవో ఒకటి ఉంటానే ఉంటాయి. అందుకని తక్కువ మోతాదులోనే వేసి ఎంత అవసరమో అంత మాత్రమే ఆ రోజు మా మట్టుకి మేము ప్రిపేర్ అనేది నేను చేశాను ఫ్రెండ్స్. గారెలు అనేవి ఇలా వన్ బై వన్ వేసుకుంటూ వచ్చానండి. ఏదైనా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనకి వాళ్ళ విలువ తెలియదు, పెద్దవాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ అనేది మనకు బాగా తెలుస్తుంది. ముఖ్యంగా మా ఇంట్లో అమ్మమ్మ కావచ్చు, అలాగే మా మావయ్య గారు కావచ్చు అండి. మావయ్య గారు ఎక్కువ మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనం ప్రేమిస్తారు, ఎందుకంటే వాళ్ళు మనకు జన్మనిచ్చారు కనుక. కానీ మనం పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత అత్తోరు ఇంట్లో కూడా మనం హ్యాపీగా ఉండగలిగే అంత ఇది ఉంది అంటే అది వాళ్ళు మనకి పంచే ప్రేమను బట్టి ఉంటుందండి. ముఖ్యంగా మా మావయ్య గారు అయితే నన్ను ఒక కన్న బిడ్డగా చూసేవారు. నిజంగా ఆయనకి ఆడపిల్లలు లేనందుకు నన్ను ఒక బిడ్డలాగా ఆడపిల్లగానే చూసేవారు. మా వారి కంటే కూడా నన్ను చాలా ఇష్టపడేవారండి. అలాగే నాకు ఏది ఇష్టంగా నేను తినేదాన్నో అవే నాకు తీసుకొచ్చి పెడుతూ ఉండేవారు. ఆయన లేనప్పుడు ఆయన విలువ అనేది చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ మనిషి అయినా సరే బతికున్నప్పుడు అతను ఉన్నప్పుడు అతని విలువ అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆయన చనిపోయిన తర్వాతే ఆ విలువ అనేది తెలుస్తుందండి. వాళ్ళు ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఉన్నప్పుడు వాళ్ళతో మనం చాలా హ్యాపీగా గడపాలనేది నా ఉద్దేశం. ముఖ్యంగా మా అమ్మమ్మ విషయంలో కూడా అంతే. అమ్మమ్మ అనేది నన్ను చాలా మోటివేట్ చేసేది. అమ్మమ్మ అంటే చాలా ఇష్టము. అమ్మమ్మ లేనప్పుడు నేను చాలా అయితే బాధపడేదాన్ని. ఇప్పటికీ కూడా మీతో మాట్లాడుతున్నాను కానీ ప్రతి క్షణం కొన్ని కొన్ని విషయాల్లో అయితే అమ్మమ్మ గుర్తుకొస్తూ ఉంటుందండి. నన్ను బాగా మోటివేట్ చేసేవారు. అలాగే పెద్దవాళ్ళు లేనప్పుడు వాళ్ళతో గడిపిన క్షణాలను మనం గుర్తు చేసుకోవడం తప్ప మనం ఏం చేయగలం? ఏదైనా సరే వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళని హ్యాపీగా చూసుకోవడం తప్ప. ఇదిగోండి ఇలాగ గారెలు అయితే ఇలా వేసాను. ఈ రోజు అయితే ఇంకా ఇవన్నీ వండినవన్నీ కూడా ఆకు మీద పరిచి వాళ్ళని తలుచుకుని మేము పూజ అనేది చేసుకుంటాం. వీలైతే ఈరోజు పితృతర్పణాలు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంచెం వాళ్ళకి వాటర్ రూపంలో దక్షిణ దిక్కుకి తిరిగి వాటర్ రూపంలో కూడా వదలాలండి. వదిలి చేస్తే ఇంకా మంచిది. ఈరోజు పితృ స్తోత్రం కూడా వింటే కూడా మంచిదండి. ఈ రోజున కొత్త బట్టలు అయితే మేము కట్టుకోము. ఎందుకంటే వాళ్ళకి సమర్పించిన తర్వాత వాళ్ళకి నైవేద్యమై పెట్టిన తర్వాతే కొత్త బట్టలు అనేవి మేము కట్టుకుంటామండి. భోగి రోజున కొత్త బట్టలు వేసుకున్నప్పటికీ కూడాను ఆ తర్వాత రోజైతే వాళ్ళకి సమర్పించిన తర్వాతే కొత్త బట్టలు కూడా వాళ్ళ తలుచుకుని వాళ్ళకి పెట్టిన తర్వాతే మేము ఏదైనా చేస్తూ ఉంటాము. ఈ రోజునైతే మా మావయ్య గారికి పెట్టాను. అలాగే మా చెల్లాయి ఉన్నారండి. ఆవిడ కూడా చిన్న వయసులో 7 ఏళ్ళ వయసులోనే ఆవిడ కూడా స్వర్గస్థురాలు అయ్యారు. కాకపోతే ఏంటంటే ఆవిడ మా ఇంట్లో ఒక మాకు వీరులు అనేవాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళని తలుచుకుని కూడా మేము పెడుతూ ఉంటాము. అలాగే మా చెల్లాయి కూడా అలాగే అయ్యారని మాకు తెలిసింది. అప్పుడు కానించి ఆవిడ మాకు కనపడుతూ ఉంటారు. ఏది కొనుక్కున్నా కనీసం ఒక చీర కానీ ఒక డ్రెస్ కానీ లేదంటే ఒక గాజులు కానీ ఏం కొనుక్కున్నా ముందుగా ఆవిడని స్మరించుకుని నేను వేసుకోవడం అనేది అలవాటు మా ఇంట్లో మా అమ్మగారి తరపున. అలాగే మా అత్తగారి తరపున అయితే మా మావయ్య గారికి ఇలాగా బట్టలు అవి మా వారు కుట్టించుకున్నవి కూడా ఆయనకి చూపించి ఆయన స్మరించుకుని ఆయనకి నచ్చినవన్నీ పెట్టి ఇలాగ పూజ అనేది చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత మౌనంగానే మనం అన్నీ కూడా మన కోరిక ఏదైనా ఉన్నా చెప్పుకోవాలి. ఇదండి మా విధానం అయితే. ఎలాగ నచ్చిందా మీకు?